వరలక్ష్మీ వ్రతము ఏ విధంగా ఆచరించాలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమి తిథికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతమును ఆచరించాలి. ఆ రోజు స్త్రీలు ప్రాతకాలమే మేల్కాంచి స్నానాదికాలను ముగించుకొని వస్త్రములను ధరించి ముందుగా ఆసనమును ఏర్పరచి దానిపై బియ్యమును పోసి దానిపై తెల్లటి వస్త్రమును పరచాలి. కలశమును ఏర్పరచి పసుపు గణపతిని చేయాలి. వెంకటేశ్వర స్వామి మరియు లక్ష్మీదేవి ప్రతిమలను లేదా చిత్రపటములను మండపం నందు ఉంచాలి. పూలతో అలంకరించి దీపారాధన చేసుకొని శ్రీ మహావిష్ణువు వరలక్ష్మీ దేవతలను ఆవాహనం చేసి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను సమర్పించాలి. ఆకు, వక్క, అరటిపళ్ళుతో కూడిన తాంబూలమును సమర్పించాలి. తొమ్మిది పోగులతో కూడిన తోరణమును కుడి చేతికి కట్టుకొని వరలక్ష్మీదేవికి ప్రీతికర నైవేద్యములైన పాయసం, గారెలు, బూరెలు, నానబెట్టిన శనగలు, వడపప్పు, బియ్యం పిండి, బెల్లంతో కలిపి చేసిన సలిమిడి మొదలగు నైవేద్యములు యథాశక్తి అమ్మవారికి నివేదించాలి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం శ్లోకమును పఠించాలి. వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి మరియు కనకధార స్తోత్రం మొదలగు స్తోత్రములను పఠించాలి. వరలక్ష్మి వ్రత కథను పఠించాలి. స్కంద పురాణం ప్రకారం ఒకానొక సమయంలో పార్వతీదేవి శివుడిని ఒక ప్రశ్న అడిగింది. స్వామి, లోకంలో స్త్రీలు సకల ఐశ్వర్యాలను పుత్ర పౌత్రాదులను పొందేటువంటి ఏదైనా వ్రతాన్ని చెప్పమని అడిగింది. పరమేశ్వరుడు వరలక్ష్మీ వ్రతం గురించి చెప్పారు. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందుగా వచ్చేటి శుక్రవారం నాడు ఆచరించాలి. పూర్వము మగధ రాజ్యమున కుండిన అను నగరము కలదు. అందు చారుమతి అనే ఇల్లాలు ఉండేది. ఆమె ఇంటి పనంతా చేయుచు తన భర్తను మరియు అత్తమామలను సేవిస్తూ ఉండేది. ఒకరోజు వరలక్ష్మీదేవి చారుమతి కలలో కనపడి శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము రోజున వరలక్ష్మీదేవిని ఆరాధిస్తే కోరిన వరాలను ఇస్తానని పలికెను. ఆ కల వృత్తాంతాన్ని చారుమతి తన భర్తతోనూ అత్తమామలతోనూ మరియు ఇతర స్త్రీలందరితోనూ చెప్పగా వారందరూ సంతోషించిరి. అందరూ శ్రావణ మాసము ఎప్పుడు వస్తుందోనని ఎదురు చూసెను. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రానే వచ్చింది. ఆ రోజున చారుమతి మరియు ఇతర స్త్రీలందరూ తెల్లవారుజామున లేచి కాలకృత్యములను తీర్చుకొని స్నానమును ఆచరించి పట్టు వస్త్రములను ధరించి శాస్త్రోక్తంగా వరలక్ష్మీదేవిని పూజించారు. చారుమతి మరియు ఇతర స్త్రీలందరూ మొదటి ప్రదక్షిణము చేయగా వారి కాళ్లకు గజ్జెలు కనిపించెను. రెండవ ప్రదక్షిణము చేయగా వారి హస్తములకు నవరత్న ఖచిత కంకణములు కనిపించెను. మూడవ ప్రదక్షిణము చేయగా వారి గృహములు బంగారుమయమయ్యెను. స్త్రీలందరినీ వారి గృహములకు తీసుకొని వెళ్ళుటకు గుర్రములు, ఏనుగులు, రథములు వచ్చెను. ఆ మహిళలందరికీ శాస్త్రోక్తముగా వరలక్ష్మీ వ్రతమును చేయించిన బ్రాహ్మణుడికి యథాశక్తిగా దక్షిణ తాంబూలములనిచ్చి ఆయన ఆశీర్వాదమును తీసుకొని పిమ్మట ఆ మహిళలందరూ వరలక్ష్మీ వ్రత ప్రసాదమును బంధుమిత్రులకు పంచిపెట్టి వారు కూడా భుజించి వారి ఇండ్లకు బయలుదేరెను. ఊరి వారందరూ చారుమతి వల్ల తమకు ఇట్టి భాగ్యము కలిగినదని ఆమెను ఎంతో పొగిడిరి. ఆనాటి నుండి స్త్రీలందరూ ఆ వ్రతమును ప్రతి సంవత్సరము చేయుచు సౌభాగ్యమును, పుత్ర పౌత్రాదులను, సిరి సంపదలను పొందెను. వరలక్ష్మీ వ్రతమును ఆచరించిన వారికి మరియు కథ చదివిన వారికి, విన్నవారికి సకల సంపదలు, జ్ఞానము, గుణము మరియు అన్ని కార్యములందును విజయము చేకూరు. వ్రత కథ విన్నాక అక్షింతలు తలపై వేసుకోవాలి. తరువాత ముత్తైదువులకు పసుపు, కుంకుమ, తాంబూలాలను ఇచ్చి వారి ఆశీర్వాదము తీసుకొనవలెను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ మరియు కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.